మటన్ కైమా తయారీ విధానం చూపిస్తాను. మటన్ని బాగా శుభ్రంగా కడుక్కొని తర్వాత సన్న సన్న ముక్కలుగా కోసుకోవాలి. అలా కోసుకున్న మటన్ని వాటర్ లేకుండా పిండేసి మిక్సీ గిన్నెలో గ్రైండ్ చేసుకోవాలి. అలా గ్రైండ్ చేసుకున్న తర్వాత అందులో కాస్తంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. అలాగే కాస్తంత పసుపు, టేస్ట్కు సరిపడ మటన్ మసాలా, అది వేస్తే చాలా రుచిగా చాలా బాగుంటుంది. మటన్ మసాలా కాస్త వేసిన తర్వాత కారం పొడి తగినంత వేయాలి. ఎక్కువ వేసామనుకోండి ఘాటు అయిపోతుంది, పిల్లలు తినలేరు. అలాగే ధనియాల పొడి, కాస్తంత కొత్తిమీర, తగినంత ఉప్పు, అది కూడా వేసిన తర్వాత నేను ఎర్రగడ్డ పేస్ట్ ముందే వేసుకున్నాను, అది చూపించడం మర్చిపోయాను. అందులో వేసేయాలి ఎర్రగడ్డ పేస్ట్ కూడాను. అలాగే 2 స్పూన్ల ఆయిల్ వేసి బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. అలా మిక్స్ చేసుకున్న తర్వాత చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. పెద్ద ఉండలు చేసుకున్నాం అనుకోండి త్వరగా ఉడకదు, దానివల్ల చిన్న ఉండలు చేసుకోవాలి. ఒక పెనం పెట్టి అందులో 2 గ్లాసులు వాటర్ వేయాలి. అవి మరిగిన తర్వాత మనం చేసి పెట్టుకున్న ఉండలు అందులో వేసేయాలి. అలా వేసి కాసేపు ఉడకనిద్దాం. అవి నీళ్ళు ఇమిరేంత వరకు ఉడకాలి. అలా చూడండి ఎంత బాగా ఉడుకుతుందో. అలా ఉడికి నీళ్ళన్నీ ఇంకిపోతాయి. నేను కాసేపు అలా వెళ్ళి ఇలా వచ్చేసరికి ఇట్లా మాడిపోయింది. అలాగే నేను ఫ్రై చేసేసాను. అందులో కాస్తంత ఆయిల్ వేసి ఫ్రై చేసేసాను.